నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం ఇనకుర్తి గ్రామంలో సుపరిపాలన పాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన గ్రామంలోని ప్రతి ఇంటింటికి వెళ్లి వారి బాగోగులు అడిగి తెలుసుకుని వారి సమస్యలు పరిష్కరిస్తామన్నారు. పత్రికా సమావేశంలో మాట్లాడుతూ కాకానిపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. నలభై ఐదు రోజులు పైగా జైల్లో ఉన్న ఆయన వెంట్రుక ఒక్కటి కూడా తెల్లబడలేదని, జైలు అధికారులను పోలీస్ సిబ్బందిని తెలివిగా మేనేజ్ చేస్తున్నాడని, అతని వల్ల రెవెన్యూ అధికారులు జైలు పాలయ్యారని, ఎంతో మంది తెలుగుదేశం కార్యకర్తల్ని నాయకులపై కేసులు పెట్టి జైలుకు పంపారని, ఆ పాపాలు శాపాలుగా మారి జైల్లో ఉన్నారని అన్నారు. కూతురు పూజిత అకౌంట్లో డెబ్బై లక్షలు అమౌంట్ పడితే ఆమెతో నాకు ఏ సంబంధం లేదని, ఆమె పెళ్లి చేసి పంపించానని చెప్పాడు. ఆమెమో ఎన్నికల్లో డమ్మీగా నామమామ పత్రాలు సమర్పిస్తోంది. ఇప్పుడు కార్యకర్తలకు అండగా ఉంటానని ప్రతి ఊర్లో ప్రచారం చేస్తుందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యక్రమంలో పార్టీ ఇచ్చిన ఆదేశం ప్రకారం రెండో తేదీ నుంచి నేను పర్యటిస్తున్నాను. కొడుకు కోడలు రాజు శృతి కూడా పర్యటిస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఒక ఊరికి పోయారు, నేను ఒక ఊరికి వచ్చాను. ప్రజల కష్టసుఖాలు తెలుసుకుంటున్నాం. అయితే ఒకటి, తల్లికి వందనం కంఫర్టబుల్గా అందరికి పడిపోయినాయి. ఇంకేదైనా ఒకటో తరగతి అడ్మిషన్స్ ఉండేవాళ్ళు ఇంటర్ సెకండ్ ఇయర్ కొంచెం డిలే అవుతుంది. First year, inter first year అవి కూడా లిస్ట్లో అప్లోడ్ అయినాయి. ఇప్పుడు ఈ మండలం ఈ మండలం ఒక్కటి ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది మంది తల్లికి వందనం ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది మంది తొమ్మిది కోట్ల నలభై లక్షలు వాళ్ళ ఖాతాల్లో పడ్డాయి. ఒక్క ఇనుకుర్తి గ్రామం మూడు వందల ముప్పై మూడు మంది నలభై రెండు లక్షల తొంభై వేలు పడ్డాయి. ఇవన్నీ పర్ఫెక్ట్గా జరుగుతూ ఉన్నాయి. పింఛన్ నాలుగు వేల రూపాయల లెక్కన ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు అవి కూడా ఒకటో తేదీ వాళ్ళకి ఇంటికి చేరిపోతున్నాయి. అదొకటి కాకుండా గ్యాస్, మూడు గ్యాస్ కనెక్షన్లు రెండు వేల ఏడు వందలు వాళ్ళ జమల్లో పడుతున్నాయి. ఆగస్ట్ పదిహేను నుంచి మహిళలకి ఉచిత బస్ ప్రయాణం జరుగుతుంది, ప్రారంభమవుతుంది. అది కిసాన్ యోజన, రైతు స్టేషన్లో పనిచేసిన అన్ని ఆపేశారు. వాళ్ళందరికీ పేమెంట్లు ఇచ్చుకుంటూ వాళ్ళందరికీ పేమెంట్లు ఇచ్చుకుంటూ మళ్ళీ కొత్త పనులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని రాష్ట్రం తిరిగి పూర్వ వైభవానికి వచ్చింది.
ప్రజలు ఆశీర్వదించినారు, కూటమి వచ్చింది. సరే, సర్వేపల్లి నియోజకవర్గం పరిస్థితి అయితే దారుణాలన్నీ ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి పోలీసు విచారణలో అన్నీ బట్టబయలు అవుతున్నాయి. వాళ్ళు మాట్లాడే తీరైతే అర్థం పర్థం లేకుండా ఉంది. నా కాకాని ఎంత తెలివిగలడంటే ఇప్పుడు ఫార్టీ సెవెన్ డేస్ అయింది లోపలికి పోయి, ఒక ఇంటికి నడిచిందా? ఒక మీసాల ఇంటికి నడవలేదు, పైన ఇంటికి నడ నేనేమో ఇప్పుడు మూడు సార్లు రంగేసుకున్నా. ఆయనకి జైల్లో రంగులీరు, రంగు ఇయకుండా ఎంట్రుకు నడవకుండా ఎట్టుంది? ఆయన ఏమన్నా పదహారేళ్ల బాలుడా? ఆయన ఎంత అరవై ఐదు ఎంత ఉండా కాకుండా జైల్లో ట్రీట్మెంట్ వస్తుందా బయటకు వచ్చినప్పుడు వస్తుందో మాకైతే అర్థం కాదు. అంత ఈవెన్ జైళ్ళని కూడా మరిపించగలిగిన టాలెంట్ ఉండేవాడు. సరే, ఈరోజు నేనేమంటానంటే ఒక్కటి అక్రమ కేసులు అక్రమ కేసులు అని ఆయన మీడియాలో రాస్తున్నారు, కొంతమంది నాయకులు అంటున్నారు. ఒక్క కేసు చెప్పనండి, అక్రమ కేసు ఒక్కటి చెప్పనండి. ఇంకా ఎన్ని పాపాలు చేస్తున్నారు మీరు? ఈరోజు కేసుల్లో లేనివి ఎన్ని పాపాలు చేస్తున్నారు? దురదృష్టం ఇటువంటి ఇటువంటి నాయకులు ప్రజా జీవితంలో ఉండటం అన్ఫార్చునేట్. ప్రజల జీవితంలోకి వచ్చి ప్రజలకి మేలు చేయాలా, ప్రజలకి సాయం చేయాలా, వీలైన శక్తి ఉన్నంత వరకు సాయం చేయాలా. కాకుండా నువ్వు ఎంతసేపు నీ స్వార్థం ఎట సంపాదించుకోవాలా, అది తప్ప మరొకటి లేదు. నేనేంటా రెవెన్యూ డిపార్ట్మెంటా, ఎంతమంది జైలుకి పోయినారు? మీ గవర్నమెంట్లో జైలుకి పోయింది కూడా నా వల్లేనా చెప్పండి? నువ్వు చేసిన పాపాలు అనుభవించక తప్పదు. అందుకే నేను చెప్తాను, భగవంతుడు ఉన్నాడు. మా వాళ్ళని ఎంతమందిని జైలుకి పంపించావు? ఎంతమందిని పంపించావు? ఊరికి ఐదు మంది, ఊరికి పది మందిని పంపించావు. ఏం పాపం చేశారని వందల ఎకరాలు బీళ్లు పెట్టించావు, రికార్డులు మార్పించావు, ఎన్ని చేసిన పాపాలు. ఒక్క ఒక్క మరుపూర్లో ఒక కుటుంబానికి యాభై ఏడు ఎకరాలు, మరో కుటుంబానికి ఇరవై ఇరవై ఆరు ఎకరాలు, యాభై ఏడు ఇరవై ఆరు అన్న ఒక కేసు విచారణలో బ్యాంక్ అకౌంట్ నుంచి తన కుమార్తె అకౌంట్లోకి ఒక డెబ్బై లక్షలు పోయింది.
ఇరవై ఆరు ఇరవై ఆరు ఎకరాలు.
ఆ వ్యక్తి అకౌంట్లో పది కోట్లు ట్రాన్సాక్షన్ జరిగింది. పది కోట్లు ట్రాన్సాక్షన్ జరిగింది. విచారణలో ఏమంటాడు? నాకేం సంబంధం, నా కూతురికి పెళ్ళి అయిపోయింది. మీ కుమార్తెకి పెళ్ళి అయిపోతే మీ కుమార్తె మీ ఇంట్లో ఉంది, మీ కుమార్తె పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇస్తుంది, మీ కుమార్తె డమ్మీగా పోటీ చేసింది. అంటే డబ్బుల దగ్గరికి వచ్చేటప్పటికి నా కూతురుతో కూడా నాకు సంబంధం లేదని చెప్పి.